Hi hello. Modi OC ఎలా అయ్యాడు? ఆయన కన్వర్టెడ్ బీసీగా రేవంత్ రెడ్డి అన్న మాటల్లో దాగిన సత్యాలేంటి? ఇవి ఎంతవరకు వాటికి ఆధారాలు ఉన్నాయి? నా దగ్గర ఆధారాలుండే మోడీని నేను ఓసీ అంటున్నానని, ఆయన కన్వర్టెడ్ బీసీ అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంత స్ట్రాంగ్గా ఒక సీఎం హోదాలో ఉండి ఒక పిఎంని అంత పెద్ద కామెంట్ చేయడం వెనక అర్థమేంటి? 2001లో ఆయన ఒక జీవో తేవడం వల్ల ఓసీ అయిన ఆ క్యాస్ట్ని బీసీలోకి మార్చారని, ఇది కేవలం ఓసీ మైండ్ సెట్టు. modi అనేవాడు ఈ రోజున ఒక బనియా బుద్ధితో మనుధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ బ్రాహ్మణ భావజాలంతో కాషాయీకరణ చేయడంలో భాగంగా ఇదంతా చేస్తున్నాడు. భారతదేశాన్ని ఆయన ఓసీగానే పాలిస్తున్నాడు తప్ప ఆయన బీసీగా పాలించట్లేదు. ఆయన బీసీ కాదు. ఈవెన్ దో నేను ఒక రెడ్డి సీఎంగా చివరి సీఎం అయినా నాకు పర్లేదు, కానీ నాకు కావాల్సింది ఈ బీసీ కులగణన ద్వారా నేను ఈ రోజున ఒక బీసీలకి మంచి రిజర్వేషన్లు ఇచ్చి రాహుల్ గాంధీ నాకు చెప్పిన ఒక ఆదేశానుసారం నేను నా కోసం ఇది చేసుకోవట్లేదు, ఈ మొత్తం బీసీలకి లాభంగా ఉండడం కోసమే చేస్తున్నానని చెప్పేసి చెప్పడంలో భాగంగా ఈరోజు modi అనేవాడు ఓసీ, ఆయన బీసీ కాదు, కన్వర్టెడ్ బీసీ ఎలా అయ్యాడు ఏంది అనే దాని మీద చెప్పిన మాటలను అనుసరించి మనం ఇప్పుడు ఓసీ ఎలా అవుతారు అనే దానికి మీకు ఆర్య వైశ్య క్షత్రియ శూద్ర అని 4 కులాలు ఉంటాయి. ఈ 4 కులాల్లో బ్రాహ్మణ ఫస్ట్ అయితే సెకండ్ వచ్చి వైశ్య అవుద్ది. అంటే వీళ్ళు కోమట్లని, గుప్తాస్ అని, రకరకాల బనియాస్ అని రకరకాల పేర్లతో దేశవ్యాప్తంగా ఉంటారు. 3 క్షత్రియ అంటే రాజులు, మీకు తెలిసిందే, రాజులే ఈ దేశాన్ని మొత్తాన్ని పరిపాలించింది. వీళ్ళు థర్డ్ ర్యాంక్. ఫోర్త్ ర్యాంకు మిగిలిన అందరూ శూద్రులే. రెడ్డి, కమ్మ అని మనం ఇక్కడ చాలా గొప్పగా చెప్పుకున్నా కానీ వాళ్ళు కూడా శూద్రులే. అయితే ఈ వైశ్యుల్లోంచి పుట్టిన ఒక సబ్ క్యాస్టే గాండ్లా. ఎందుకు వీళ్ళు ఇలా పుట్టారు? గాండ్లా అంటే వీళ్ళు నూనె ఆడించే కులం, మోడీది నూనె ఆడించే కులం గాండ్లా, గవళ్ళ అని కూడా అంటారు వీళ్ళని బాగా లో క్యాస్ట్లో మాట్లాడితే. ఈ వైశ్యులకు సంబంధించి ప్రధాన అధిదేవత వాసవి మాత. వాసవి మాత మీద ఆ రోజుల్లో ఒక రాజు ఈ విధంగా చెరబట్టడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళందరూ కలిసి ఏకతాటి మీద నిలబడాల్సిన వాళ్ళు ఆమె కోసం రాజునైనా సరే ఎదిరిస్తామని నిలబడలేకపోయిన వాళ్ళు సబ్ క్యాస్ట్గా చీలిపోయినారు. వాళ్ళు ఎవరయ్యారు? శెట్టి బలిజ, గాజు బలిజ, గాండ్ల, అది ఇది అని ఒక 1.25 లక్ష ఇదైపోయారు, స్ప్లిట్ అయిపోయారు, అంటే బాగా భాగాలుగా విడిపోయారు. ఎవరు ఈ రోజుకి ప్యూర్ బనియాలు, ప్యూర్ వైశ్యాసు అంటే ఆమె కోసం తమ తలకాయలు తెగిన నేల మీద పడ్డా కూడా అలా నిలబడ్డ వాళ్ళు వైశ్యులయ్యారు. మిగిలిన వాళ్ళందరూ సబ్ క్యాస్ట్గా చీలిపోయారు. మేము గాజులు అమ్ముకున్నాం కాబట్టి గాజు బలిజ, మేము కూరగాయలు అమ్ముకున్నాం కాబట్టి మేము ఇంకోటి, మేము అది, మేము ఇది, వాటిలో చాలా రకాలు ఉన్నాయి. అలా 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 వాళ్ళు చీలిపోయాక మిగిలిన ఆ కొంతమంది వైశ్యులయ్యారు అనేది అసలు మన దగ్గర అందుబాటులో ఉన్న ఒకానొక కథనం. ఆ వైశ్యుల్లోని ఒక జాతి కాబట్టి ఈ నూనె ఆడించే, గానుగ ఆడించే వాళ్ళ కులము, ఆయన బనియాలకు సంబంధించిన గుజరాతీ బనియాల ఫ్యామిలీ అది. బనియాలంటే వ్యాపారస్తులు, వాళ్ళు అప్పర్ క్యాస్ట్, లోయర్ క్యాస్ట్ కాదు. కాబట్టి ఆయన ఓసీఏ, ఆయన బుర్ర నిండా ఓసీ ఆలోచనలు ఉంటాయి, మనుధర్మశాస్త్రానికి సంబంధించిన ఆలోచనలు ఉంటాయి. ఈ బ్రాహ్మణ భావజాలాన్ని ఎక్కువగా అనుసరించేది ఓవరాల్గా క్షత్రియులు కూడా తీసి పక్కన పెట్టేస్తారు, కానీ పిన్ టు పిన్ మక్కికి మక్కి బ్రాహ్మణ భావజాలాన్ని వాళ్ళ జీవితానికి అడాప్ట్ చేసి బ్రాహ్మణుల కన్నా మించి ఫాలో అయ్యేది ఎవరు అంటే వైశ్యులే. ఒక సంప్రదాయము బ్రాహ్మణింట పుట్టి వైశ్యులింట పెరిగి ఆ తర్వాత కమ్మారెడ్డి ఇంట్లో అది 1000 తలలేస్తుంది. అది ఏదైనా కానీ 1000 తలలేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే బ్రాహ్మణుల్ని ఇమీడియట్గా ఫాలో అయ్యే జాతి వైశ్య జాతి. ఆ వైశ్యుల్లోని ఒక భాగమైన, ఆ బనియాల్లోని ఒక భాగమైన ఈ గాండ్ల కులస్తులైన modi అనేవాడు ఖచ్చితంగా ఆయన దాన్ని సబ్ క్యాస్టులు బీసీ వెనకబడిన కులాలుగా దాన్ని చిత్రీకరించి ఆ రోజుల్లో దాన్ని బీసీగా మార్చాడు 2001లో ఆయన ముఖ్యమంత్రి అయ్యాక. ఎందుకు అంటే బీసీల సెంటిమెంట్ని గట్టిగా వాడుకుందామని. ఈ రోజున బీసీ పరిపాలిస్తున్నాడు అని చెప్పి ఏ ఒక్క బీసీ సంతోషించడు. ఏ ఒక్క బీసీ ఈ భారతదేశాన్ని మనమే పరిపాలిస్తున్నాం అని చెప్పి ఓన్ చేసుకున్నట్టుగా ఎక్కడ కనిపించదు. కారణం ఏంటంటే ఈయన బ్రాహ్మణ భావజాలం, మనువాద భావజాలాన్ని అడాప్ట్ చేసుకొని ఆర్ఎస్ఎస్ యొక్క ఉద్దేశానుసారం పరిపాలిస్తున్నాడు. ఈయన వెంట ఉన్న వాళ్ళందరూ కూడా మోహన్ భగవత్ కావచ్చు, ఆ తర్వాత దత్తాత్రేయ హోసలే కావచ్చు, వీళ్ళందరి యొక్క కనుసరణలో నడుస్తూ ఉంటాడు. వాళ్ళెవరు అంటే వీళ్ళందరూ బ్రాహ్మణ భావజాలికులు. కాబట్టి ఈయన ఒకవేళ తమ ప్రతినిధిగా ఉన్నా ఆయన ఒరిజినల్గా కాదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి చేసిన ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్. అసలు ఈ మధ్య కాలంలో వచ్చిన కొత్త స్టేట్మెంట్ ఇదే, మోడీ బీసీగాడు ఓసీ. ఒక పక్క చూస్తే ఆయన బీసీగా ఎవరు జనాలు ఓన్ చేసుకోవట్లే. బీసీలు అంటే ఎవరు మనకి ఇక్కడ యాదవ, గౌడ ఇలాంటి కొన్ని కులాలు, చాకలి, మంగలి ఇలాంటి కులాలు. ఈ కులాలు ఏవి ఈయన్ని ఓన్ చేసుకోవట్లా. ఈ మన బీసీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నాడు అన్న అభిప్రాయంతో వాళ్ళు లేరు.
ఈ క్రమంలో ఇది ఒక రాజకీయ ఎత్తుగడలో భాగంగా బనియాలైన మోడీ, బనియా జాతిలో పుట్టిన మోడీ బీసీగా తను తాను కన్వర్ట్ చేసుకొని ఈ రోజున బీసీ, ఒకవేళ ఆయన ఒరిజినల్ బీసీ అయితే, రేవంత్ రెడ్డి ఇంకో క్వశ్చన్ కూడా చేశాడు, ఒరిజినల్ బీసీ అయితే ఫస్ట్ జనగణనలో కులగణన కూడా తీసుకురావాలి. ఈరోజు మేము కులగణన తీసుకొచ్చింది ఎవరి కోసం? బీసీల కోసం. దీన్ని తిరస్కరించడానికి, దీన్ని తప్పుల తడకగా చిత్రీకరించడానికి కేటీఆర్, కేసీఆర్, హరీష్ వీళ్ళందరూ చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళ యొక్క ఉచ్చులో, ట్రాప్లో మీరు పడకండి. బీజేపీ కూడా దీన్ని ఎలాగైనా తిప్పికొట్టాలి. నేను ఎంతవరకు తెగించాను, త్యాగం చేస్తున్నాను అంటే, నేను చివరి రెడ్డి సీఎం అయినా నాకు పర్లేదు, కానీ బీసీలకి మేలు జరగాలి. రాహుల్ గాంధీ ఏం చెప్పాడు? బీసీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ తగిన విధంగా నేను మీకు రిజర్వేషన్ కల్పిస్తాను అన్నాడు. అనేసరికి మేము ఈ ప్రాజెక్ట్ తీసుకొని వర్క్ చేశాము. దీన్ని కావాలని ట్యాంపర్ చేస్తున్నారు, దీన్ని తిప్పికొడుతున్నారు, కాబట్టి మీరు నమ్మకండి. మీరు ఎవరైతే బీసీలు ఈ యొక్క కులగణని తప్పుగా అర్థం చేసుకుంటారో వాళ్ళందరూ దాదాపు నష్టపోయే పరిస్థితే ఉంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి అండంలో భాగంగా మోడీ కూడా బీసీ గాడు, ఓసీ, కన్వర్టెడ్ బీసీ ఆయన అని చెప్పి అన్నాడు. దీంతో రఘునందన్ రావు ఏమన్నాడు అంటే, అసలు రాహుల్ గాంధీ కులం మీద చెప్పాలి, ఆయన కులగణన చేయమన్నాడు కదా అని. నిజంగా రాహుల్ గాంధీ యొక్క వంశవృక్షాన్ని చూస్తే నెహ్రూ, ఆయనకన్నా ముందు వాళ్ళ తండ్రి మోతీలాల్ నెహ్రూ, ఆయన ఎవరు అని చూస్తే వాళ్ళు ముస్లింలు అని చెప్పి అంటారు. వాళ్ళు ఈ కశ్మీర్ రాజుల దగ్గరకు వచ్చి ఏదో గుమస్తా ఉద్యోగాలు, దివాన్ ఉద్యోగాలు చేసుకుంటూ నెహ్రూ అనే పేరు, ఆ యొక్క వృత్తి పేరునే వాళ్ళ ఇంటి పేరుగా మార్చుకున్నారని, అక్కడి నుంచి వాళ్ళు కాశ్మీరీ పండిట్స్. ఈ రోజున కాశ్మీర్ని ఎవరైతే ఫాలో ఇది చేస్తున్నారో, పాలిస్తున్నారో ఒమర్ అబ్దుల్లాలు, వాళ్ళు ఒరిజినల్ కాశ్మీరీ పండిట్స్. వీళ్ళు ముస్లింలైనా కానీ కాశ్మీరీ పండిట్స్గా ముసుగేసుకున్నారు. కాశ్మీరీ పండిట్స్ అయిన నెహ్రూకి పుట్టిన ఇందిర మళ్ళీ ఫిరోజ్ ఖాన్తో కలిసి రాజీవ్ గాంధీని పుట్టిస్తే, ఇక్కడ మళ్ళీ రెండు హిందూ ముస్లిం రక్తాలు కలిశాయని అనుకున్నా పైకి, మళ్ళీ అక్కడి నుంచి రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ ఎవరు? క్రిస్టియను, హిందూ ముస్లిం బ్లడ్, అంటే మూడు కలిస్తే పుట్టినవాడు రాహుల్ గాంధీ. అంటే అతని కులమే లేదు. అసలు కులమే లేని వాడు ఎవడన్నా ఉన్నా అంటే ఈ మొత్తం భూభారతదేశంలో రాహుల్ గాంధీ. అతని క్యాస్టే లేదు. ఆయన మళ్ళీ ఏం చెప్పుకుంటాడు? పెద్ద పెద్ద విభూతి బొట్లు పెట్టుకొని, రుద్రాక్షలు వేసుకొని, నేను శివుణ్ణి, నా గోత్రం ఇది అని చెప్పి చెప్పుకొని తిరుగుతాడు. ఆయనకి గోత్రనామాలు లేవు, ఆయనకి కులాలు లేవు, ఏ కులాలు ఇండియన్ అని రాసుకోవడం తప్ప ఆయన ఏం చేయలేడు. సరే, రాహుల్ గాంధీ తర్వాత ఏ తరం ఉంది? ప్రియాంక గాంధీ తరం. ప్రియాంక గాంధీ తరము దేనికి ప్రతీక? క్రిస్టియానిటీకి. ఆమె రాబర్ట్ వాత్రను పెళ్లి చేసుకొని వాళ్ళిద్దరు పిల్లల కంటే ఆ ఇద్దరు పిల్లలు ఈరోజు క్రిస్టియన్లు. అంటే రాహుల్ గాంధీకి కులం లేదు. ఇక్కడ రెండు మెయిన్గా నిన్న జరిగిన డిస్కషన్లో బయటపడింది ఏంటంటే, ఒకటి Modi అనేవాడు ఓసీ. రెండోది అసలు రాహుల్ గాంధీకి క్యాస్టే లేదు. ఇది నిన్న జరిగిన మేజర్ అప్డేటు. దీని ద్వారా రేవంత్ రెడ్డి జనాల్లోకి వదిలిన ఈ చిన్న వాదన, ఈరోజు బీసీలు అంటే ఎవరు, అసలు ఒరిజినల్ బీసీలు ఎవరు, ఆయన మళ్ళీ నేను ఆఖరి రెడ్డి సీఎం అయినా బీసీలకే రాజ్యాధికారం రావాలంటాం, ఆ మల్లన్నని ఒక రకంగా రెచ్చగొట్టడం, మళ్ళీ ఆ హీరోయిజం కూడా రేవంత్ రెడ్డి తీసుకోవడం అనేది వేరే సబ్జెక్ట్. ఓవరాల్గా అయితే నిన్న modi అనేవాడు బీసీ కాదు, కన్వర్టెడ్ బీసీ, ఆయన ప్యూర్ ఓసీ, బనియా కుటుంబం నుంచి వచ్చిన వాడని ఒక లెక్క. రెండోదేమో రాహుల్ గాంధీకి అసలు క్యాస్టే లేదు అని చెప్పి ఎస్టాబ్లిష్ కావడం రెండో లెక్క. నిన్న తేలిన విషయాలు ఇవి. ఇప్పటి వరకు మీకు ఏదన్నా అభిప్రాయాలు ఉంటే modi ఒరిజినల్ బీసీ అని కానీ మీకు కానీ అనిపిస్తే ఎలా అయ్యాడో దాని ఈక్వేషన్ రాయండి. ఇప్పుడు నేను చెప్పినట్టు వైశ్యుల నుంచి వాళ్ళు ఎలా చీలేరు, కన్యకా పరమేశ్వరి, వాసవి కన్యకా పరమేశ్వరి ఈ అగ్ని పరీక్ష ఎదురైనప్పుడు స్ప్లిట్ అయిపోయిన వాళ్ళు ఉపకులాలుగా మారారు. ఒరిజినల్గా అలాగే నిలబడ్డ వాళ్ళు ఆర్య వైశ్యాన్ని రెండో ర్యాంకులో ఉన్న అగ్రకులాల్లోని కోమట్లు లేదా గుప్తాసు లేకపోతే ఇంకా చాలా చాలా పేర్లు, షావుకారులు ఇలా అంటారు వాళ్ళని. వాళ్ళల్లోని ఒకడైన modi అసలు ఒరిజినల్ ఓసీ అనే మీకు ఏదన్నా కాదు ఆయన బీసీ అని మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పొచ్చు. That's it.